అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే అందించబోతున్నారండి. ఇప్పటికే రైతులకు సంబంధించి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాల్సి ఉన్నా కూడా మనకు చాలా లేట్ అయితే అయిపోయింది. అంటే ఖరీఫ్ సీజన్కే విడుదల చేయాల్సి ఉందన్నమాట. ఈ ఖరీఫ్ సీజన్లో విడుదల చేస్తుంటే కనుక ఏదైనా రైతులకు ఉపయోగపడేదన్నమాట పెట్టుబడి కోసం. ఈ నేపథ్యంలో మనకు ఇకనైనా సరే రైతులకి పెట్టుబడి సాయాన్ని అందించాలని ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు 9000 రూపాయలను తొలి విడతగా 9000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక నిన్నటి రోజునే మనకు pmkisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత నిధులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి శుభవార్తతో పాటు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా శుభవార్త అయితే చెప్పబోతున్నారనమాట. ఇక అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక ఏ తేదీ నుంచి రైతులకి డబ్బులు విడుదల చేస్తున్నారు ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఇలాంటి సమాచారం అంతా కూడా ఎప్పటికీ తెలుస్తూ ఉంటుంది. అలాగే లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ యొక్క విలువైనటువంటి యొక్క వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే నాకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఇప్పటికే మన కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చి ఇక నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 9,50,00,000 మంది రైతుల ఖాతాల్లోకి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు మొత్తం రైతులు 50 లక్షల మంది అయితే ఉన్నారండి. ఇందులో దాదాపు pmkisan 40 లక్షల మంది పైచిలుకు రైతులకైతే pmkisan డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. ఇక ఈ రైతులందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క నిన్నటి రోజున మన ప్రధాని మోదీ గారు pmkisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత నిధులైతే విడుదల చేసింది. ఇక ఈ 18వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 2000 రూపాయలు అయితే జమ చేయడం జరిగిందండి. ఇక 2000 రూపాయలతో పాటు ఎవరికైనా సరే గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులు కూడా విడుదలైందండి. ఆ డబ్బులు కూడా మీకు విడుదలైతే చేయడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. pmkisan డబ్బులు అనేది ఒక్క రోజులో దాదాపు 20,000 కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం, మన ప్రధాని మోదీ గారు. ఇక ఈ డబ్బులు ఒక్క రోజులో జమ అవ్వండి. 40 లక్షల మందికి 2000 రూపాయల చొప్పున జమ కావాలంటే ఒక్క రోజులో జమ అయ్యేది కాదు. మనకు వారం నుంచి 10 రోజుల పాటు కూడా ఈ యొక్క pmkisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి నిధులు అయితే జమ అవుతూ ఉంటాయి. అప్పటి వరకు కూడా మీరు వేచి చూసి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఒకవేళ కనుక మీకు ఈ pmkisan డబ్బులు పడకపోతే ఏం చేస్తే pmkisan డబ్బులు పడతాయనేది కూడా మరొక వీడియోలో అయితే మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక ఈ పేమెంట్ స్టేటస్ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా మనకు మరొక వీడియోలో అయితే మీకు అందరికీ కూడా వివరాలు అయితే తెలియజేస్తానండి. కాబట్టి pmkisan డబ్బులు అయితే ప్రస్తుతానికి పడుతున్నాయి, తీసుకోండి ఖరీఫ్ సీజన్కు సంబంధించి. ఇక ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారండి. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక తొలి విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకి ఇక్కడ డబ్బులు అయితే జమ కాబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తొలి విడతగా 9,000 రూపాయలనైతే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తొలి విడత 9,000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారండి. నేను గత వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఈ నెల 7వ తారీఖున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీకి అయితే వెళ్తున్నారు. అక్కడ మన ప్రధాని మోదీ గారితో చర్చించి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులను అయితే తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఇక రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులతో మనకు ఈ యొక్క ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే వరద బాధితులకు 1000 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. 1036 కోట్లను అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాబోతుంది తొలి విడత. ఈ నెల 10వ తారీఖునైనా ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మన సీఎం గారు ఈ నెల 10వ తారీఖునైతే కేబినెట్ భేటీ ఉంటుందండి. ఈ కేబినెట్ భేటీలో ఏంటంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి అంటే కన్ఫర్మ్ అయితే చేస్తారండి, తప్పకుండా ఈ యొక్క చర్చకైతే వస్తుంది. ఎందుకంటే ఈ ఖరీఫ్ సీజన్ కూడా ముగిసింది. ఈ ఖరీఫ్ సీజన్లో మనకు రైతులందరూ కూడా పెట్టుబడి కోసం ఎదురు చూశారనమాట. ఇక ఈ నేపథ్యంలో ఇప్పటికైనా సరే రైతులకు యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది త్వరలోనే విడుదల చేయబోతున్నారండి. ఈ 10వ తారీఖునైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కీలక గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నారు మన ప్రధాని. ఇప్పటికే మన ప్రధాని మోదీ గారు అయితే pmkisan 18వ విడతకు సంబంధించి నిధులు కూడా విడుదల చేసి శుభవార్త అయితే చెప్పారు ఈ ఖరీఫ్ సీజన్కి సంబంధించి. ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తుందండి. ఇక ఏ పథకానికి సంబంధించి కూడా మీకు నేరుగా అకౌంట్లోకి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు వేస్తున్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల డబ్బులు మీకు నేరుగా అకౌంట్లోకి ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా జమ కావాలంటే తప్పనిసరిగా మీరు మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడంతో పాటుగా ఆధారు ఫోన్ నెంబర్తో ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలండి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లుగా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ నెల 10వ తారీఖునైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త అయితే చెప్పబోతున్నారు Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు సంబంధించి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరింత సమాచారం అనేది మీకు మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది.